Om Shri Mhatre namah. నిన్నటి వీడియోలో అతి వరదరాజస్వామి ఆలయం గురించి చెప్పుకుంటున్నాం కదా. అందులో భాగంగా అతి వరదరాజస్వామి ఆలయంలో మనకి బంగారు బల్లి, వెండి బల్లి అక్కడే ఉంటాయి. బంగారు బల్లి, వెండి బల్లి అక్కడ ఎలా ప్రతిష్ఠించబడ్డాయో తెలుసుకుందాము. బల్లులు అనేవి సాధారణంగా ఇళ్లలో ఉంటాయి. అది ఒక విషపురుగని, అది ఎందులోనైనా పడితే ఆ ఆహారం తినకూడదని చెబుతూ ఉంటారు. అదేవిధంగా బల్లి కనుక మన శరీరం పైన పడితే మనం వెంటనే స్నానం చేస్తాము, లేదా పసుపు నీళ్ళైనా చల్లుకుంటాము. అది పడిన శరీర భాగాలను బట్టి ఆయా దోషాలు అనేవి ఉంటాయి. అదే కనుక మనం ఈ వరదరాజస్వామి ఆలయంలో ఉన్న ఈ బంగారు బల్లిని కానీ వెండి బల్లిని కానీ ముట్టుకుంటే మనకు ఆ దోషం ఉండదని చెబుతారనమాట. మనం వెళ్ళి ఆ బల్లిని తాకకపోయినా కంచి వెళ్ళి ఆ బంగారు బల్లిని ముట్టుకుని వచ్చిన వారి పాదాలకు కనుక నమస్కారం చేసుకున్నట్లయితే ఆ బల్లి నుంచి వచ్చే దుష్ఫలితం అనేది ఉండదని కూడా ప్రజల్లో నమ్మకం అయితే ఉందన్నమాట. మనం ఏదన్నా తలుచుకున్నప్పుడు కానీ బల్లి పలికితే అది నిజమవుతుందని కూడా నమ్ముతారు. అది పలికినప్పుడు కృష్ణ కృష్ణ అని కూడా అంటూ ఉంటారు. మనకి ఈ బల్లుల చిత్రాలు అనేవి చాలా గుడుల మీద ఉంటాయి. బంగారు బల్లి అనగానే మనకి కంచి గుర్తొస్తుంది. అది ఈ వరదరాజస్వామి ఆలయంలో మొదటి అంతస్తులో ఉంటుంది. పురాణ ఇతిహాసం ప్రకారము గౌతమ మహర్షి వద్ద ఇద్దరు శిష్యులు ఉండేవారు. నదీ తీరానికి వెళ్ళి నీటిని తీసుకువచ్చే సమయంలో కుండలో బల్లి పడిన విషయాన్ని గుర్తించలేదన్నమాట వాళ్ళు. అనంతరం దాన్ని చూసిన గౌతమ మహర్షి వారిని బల్లులుగా మారిపోమని శపించాడు. శాప విముక్తి కోసం వారు ప్రార్థించగా కాంచీపురంలోని వరదరాజు పెరుమాళ్ ఆలయంలో మీకు ఉపశమనం లభిస్తుందని చెప్తాడనమాట. దీంతో వారు ఆ పెరుమాళ్ ఆలయంలోనే బల్లుల రూపంలో ఉండి స్వామివారిని ప్రార్థించారు. కొన్నాళ్లకు వారికి విముక్తి కలిగి మోక్షం లభించింది. ఈ సమయంలో సూర్యచంద్రులు సాక్ష్యంగా ఉండటంతో బంగారు వెండి రూపంలో శిష్యుల శరీరాలు బొమ్మలుగా ఉండి భక్తులకు దోష నివారణ చేయమని ఆదేశిస్తాడు. బంగారు అంటే సూర్యుడు, వెండి అంటే చంద్రుడు అని కూడా అర్థం వస్తుంది. ఆ విధంగా అక్కడ బంగారు వెండి బల్లులతో పాటుగా సూర్యచంద్రుల ప్రతిమలు కూడా ఉంటాయి. ఇంకొక కథనం కూడా ఉంది. ఆ కథనం ప్రకారము సరస్వతీదేవి ఖగోళ దేవతల రాజు ఇంద్రుడిని ఏనుగుగా మారి ఈ ప్రదేశం చుట్టూ తిరగమని శపించింది. హస్తగిరి పర్వతం వలె కనిపించిన విష్ణువు దైవిక శక్తితో అతను శాపం నుండి విముక్తి పొందుతాడు. హస్తగిరి ఏనుగు రూపంలో ఉన్న పర్వతం. దేవతల రాజు ఇంద్రుడు సరస్వతీదేవి శాపం నుండి విముక్తి పొందిన తర్వాత అగ్ని పరీక్షకు సాక్షిగా ఉన్న వెండి బంగారు బల్లులను ఆలయంలో ప్రతిష్ఠించాడని నమ్ముతారు. ఆలయంలో ఉన్న బంగారు బల్లి, వెండి బల్లిని మనం తాకినప్పుడు మన శరీరం మీద ఇంతకు ముందు ఎప్పుడైనా సరే బల్లి పడినా ఆ దోషం కూడా పోతుందని నమ్మకం. కంచి వెళ్ళినప్పుడు వరదరాజస్వామి ఆలయంలో ఉన్న ఆ బంగారు బల్లి, వెండి బల్లులతో పాటుగా సూర్యచంద్రులు కూడా పక్కనే ఉంటారు. వాళ్ళను కూడా తాకండి.
మీరు ఇంతకు ముందే తాకారో లేదో చెప్పండి. ఇది విష్ణు కంచి. ఇప్పుడు మేము వెళ్ళబోయేది శివకంచికి, అదే ఏకాంబరేశ్వర ఆలయానికి. తర్వాత వీడియోలో ఏకాంబరేశ్వర ఆలయం గురించి, ఆలయ విశిష్టత గురించి తెలుసుకుందాము. Om Shri Mhatre namah.